హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇప్పుడు ఈ ఇంట్లో చాలా రకాల ఆకుకూరలు, కూరగాయలు పండించడం జరిగింది. దాంట్లో మాకు కొద్దిగా ఇవన్నీ వివరంగా తెలియజేస్తారా?
హరే కృష్ణ. ఇది చుక్కకూర. ఇది
కొత్తిమీర.
కొత్తిమీర. దీంట్లో బీరకాయ, బీరపాదు, ఆనపపాదు,
కరివేపాకు.
కరివేపాకు. ఇదేమో గోంగూర. ఈ పాలకూర. ఇది టమాటా.
టమాటా.
అంతే కదా.
ఇది టమాటా. ఇది ఇక్కడ ఉంది.
ఇది బచ్చలాకు. ఇది ఆనపకాయ పాదు.
ఆనపకాయ పాదు. మొత్తం పైకి వెళ్తుంది ఇలా మొత్తం చుట్టేస్తుంది.
ఇది తోటకూర.
తోటకూర.
ఇదంతా కాకరకాయ చుట్టూరు.
చుట్టూరు కాకరకాయ పెట్టారా? మొత్తం పైకి లేచిపోతాయి అన్ని. ఇదంతా ఇంటి వెనకాల.
అవును.
ఇవి ఇదంతా పాలకూర. మధ్యలో కూడా పాలకూర నేనా?
ఇదంతా బీరకాయ చెట్లు, బీరకాయ పాదు.
బీరకాయ పాదు ఇప్పుడే పెట్టారు. ఓకే. బావి. హరే కృష్ణ.
ఇదంతా పాలకూర. చుట్టూరు మెంతాకు.
మెంతాకు. ఇది పాలకూర.
మెంతాకు దగ్గరికి వెళ్ళి తీస్తే.
జూమింగ్ చేద్దాం.
ఇంకా అక్కడ బీన్స్.
బీన్స్.
బీన్స్ ఇది.
ఇది బీన్సా ఇది ఈ మొక్క?
అది బరబట్టి కాదు, బీన్స్. ఇది క్యారెట్ అక్కడక్కడ వచ్చింది.
ఇదేంటి?
క్యారెట్.
క్యారెట్.
ఇదేమో బీట్రూట్.
బీట్రూట్ ఇది. అన్ని రకాల పంటలు ఉన్నాయి. హరే కృష్ణ, హరే కృష్ణ.
ఇది పుదీనా. పుదీనా. ఇదంతా మెంతాకు.
మొత్తం మెంతి.
ఇది వామ్, అజ్వైన్. ఇది వంకాయ. ఈ పక్కన కూడా ఆకుకూర వేశారు. టమాటా.
టమాటా ఇలా దారాలు కట్టి పెట్టారు, కింద పడిపోకుండా.
భూమికి తగలకుండా. ఎక్కువ పంట రావడం కోసం.
అది కాకర.
చూసావా బాగా? అదే చూపి.